Welcome to R K Kanna creations friends. మరి ఈ వీడియోలో వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో మరి గొర్రెల రేట్ల వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. ఈ మొత్తానికి అమ్ముడు పోయినాయి. జోడి వచ్చేసి ట్వంటీ నైన్ థౌసండ్, ఇరవై తొమ్మిది వేలు. పిల్లలేని గొర్రెలేని?
నలభై గొర్రెలు నలభై వేలు నలభై వేలు
నలభై గొర్రెలు నలభై వేలు. మీరు తీసుకున్నారా? మీరు తీసుకున్నారా?
నేను అమ్మినా.
నువ్వు అమ్మినావు. ఎవరు తీసుకున్నారు? ఎవరు?
అది ఆ పెద్ద మంచి
ఆ పెద్దమంది తీసుకున్నారు. ఎవరు?
అరవై జీతంలో ఉంది వాళ్ళు.
అవును అవునా. ఎన్ని గొర్రెలు ఎన్ని గొర్రెలు పట్టుకున్నారు? ఇవి పట్టుకున్నారు.
ఈ అరవై చిల్లర గొర్రె
మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి? అరవై చిల్లర. ఓకే.
వాళ్ళు ఇరవై ఐదు పట్టుకున్నారు.
వాళ్ళు ఇరవై ఐదు పట్టుకున్నారు. ఆ బండ్లకి ఇచ్చినట్టువా?
బండి ఎక్కించారు పదివేలకు పోతాయి మొత్తం కారుకోవాలి.
అవి ఎట్లా పోయినాయి? అవి కుదమపాటు లాక్కున్నాయి. అవు కారు కుదమలు.
పదివేలు దాకా అవి పద్నాలుగు వేల ఐదు వందల దాకా ఈ పిల్లకాయలు.
అవును అవులే. గొర్రెలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఏరుకోలు, మరి ఏరుకోలు అంటే రేట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ పొటేలు ఎక్కువగా ఉంది, చాలా పొటేలా కాదా గొర్రెలు? అదే సపరేట్ పట్టుకున్నాం మళ్ళా.
వాళ్ళు దాని దొరుకుతున్నప్పుడు
ఏ రావాలా కాళ్ళ కింద ఇవన్నీ అడుగుతున్నారా? ఇట్లా ఇరవై రెండు చెప్తున్నారు, ఇరవై వేలు అడిగిరే. పట్టుకపో అంటే వద్దండ్రే,
ఇల్లు పద్దెనిమిది కాదు.
పద్దెనిమిదికే వాళ్ళం. తెల్ల గొర్రెలకు వచ్చినాయి.
మమ్మల్ని చూపిరా నాయన.
ఏం కొడకా బండి బండి పోయి వదలేవు.
అది కన్నా బాగున్నావా?
హాయ్, బాగున్నా బాగున్నా.
సంత మంచిగానే నడుస్తుంది, మా పనులు కూడా బాగా నడుస్తున్నాయి.
ఎట్ట మంచిగా నడుస్తుందే?
కేసీఆర్ గొర్రెలు బంద్ అయినాయి.
బంద్ అయినాయి. కేసీఆర్ మోడల్. తెల్ల గొర్రెలు గొర్రెలు అయితే చాలా వరకు కట్టలు కట్టలు వచ్చినాయి. చాలా రోజుల తర్వాత తీస్తున్నాం మనం మరి గొర్రెల వీడియోలు. మరి మీరు సపోర్టింగ్ చేసేదాన్ని బట్టి గొర్రెల వీడియోలకు చేద్దాం. ఇప్పుడు సీజన్ కాబట్టి ప్రతి వీడియో కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎన్ని గొర్రెలు ఉన్నాయి అవి?
ముప్పై చిల్లర ఉంటాయి.
ముప్పై చిల్లర ఉన్నాయా? పిల్లలు ఉన్నాయి? పిల్లలు లేవా? ఏం చెప్తున్నారు రేటు? యాదాయ గొర్రెలా? ఇప్పుడు ఈయన కూలి వచ్చిన ఆయన ఉన్నాడు. అవునవును, ఆర్కే కన్నా గుర్తుపట్టినావా?
ఆయన మీ ఫాలోవర్స్ అన్న మేము సబ్స్క్రైబర్స్ మల్లకల్
ఓకే ఓకే. ఎక్కడ మనది? మల్లగల్. వ్యాపారమా మీరు?
వ్యాపారం.
ప్రతి వారం వస్తుంటావు అయితే. ఎన్ని గొర్రెలు ఇవి?
ఇవి ఎనభై ఐదు ఇవి ఎనభై ఐదు గొర్రెలు, పదహారు పిల్లలు ఉన్నాయి.
ఎనభై ఐదు గొర్రెలు. పిల్లలు పదహారు వేల కాళ్ళ కింద ఉన్నాయి. మరి తక్కువ రేటువే ఉంటాయి. ఏం రేటు ఉన్నాయి జత?
జత ఇరవై ఏడు వేలు ఉన్నాయి.
జత ఇరవై ఏడు వేలు. అంటే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేటు తక్కువ.
ఫిక్స్ రేట్ ఏం కాదు, ఫైనల్గా వస్తే ఇరవై ఐదు
యాడికి రావచ్చు ఫైనల్గా? ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఐదు వందలు అటు ఇటు అని వచ్చే అవకాశం ఉంటుంది.
ఇరవై ఐదు లోపల రావు, పైన
పైన ఇరవై ఐదు పైనే. ఓకేలే. అంటే మళ్ళీ దీంట్లో ఏరుకోవాలంటే ఒక మళ్ళీ రేటు పెరుగుతుంది.
రేటు పెరుగుతుంది.
ఒకసారి నెంబర్ చెప్పు నీది.
తొమ్మిది మూడు నాలుగు ఆరు ఎనిమిది ఏడు నాలుగు ఎనిమిది రెండు తొమ్మిది.
తొమ్మిది మూడు నాలుగు ఆరు ఎనిమిది ఏడు నాలుగు ఎనిమిది రెండు తొమ్మిదిలో. Okay okay. Any time ఉంటాయి కదా మీ దగ్గర? ఎన్ని గొర్రెలు ఉంటాయి ఎనీ టైం?
ఏ ఓ వారం వస్తే వారం రావన్న.
వారం వస్తే వారం పల్లెల పండు పోయి వేసుకొస్తుంటారుగా.
మనం పో మనం పోయినామంటే వస్తాయి, ఎవరికైనా పని ఉందంటే రావు.
అంతే అంతేలే. మీరు ఎంతమంది కలిసి చేస్తారు బేరం?
ముగ్గురు చేస్తారు వాళ్ళు.
ముగ్గురు కలిసి చేస్తారా? Okay okay. ఏమన్నా ఏం లేవా ఎలా?
ఇప్పుడే పాత కూర పాత కూర ఉంటే అమ్ముతాం పదమూడు వేలు దాకా.
యావి ఎట్లా అమ్ముతీవి? పదమూడు వేలకు పోయినా? అవులే అవులే. ఏమంత తక్కువైనాయి మరి? మరీ పాత అయినా? అవులే అవులే. ఇక్కడ రెండు పొడేళ్ళు కొన్నట్టున్నాడు అన్న. తీసుకుంటే పొడేళ్ళు
చెప్పానా?
ఎట్లా పడి? ఇవేనా అమ్మేది?
హలో,
మంచి పిల్ల గొర్రెలు ఉన్నాయండి, మంచి సోకైన గొర్రెలు ఉంటాయి. మరి సీజన్ బట్టి గొర్రెలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎన్ని ఉన్నాయి అవి
ముప్పై ఆరు ఉన్నాయా?
పిల్లలు?
పిల్లలు ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు ఉన్నాయి.
ఇరవై ఏడు పిల్లలు. మొత్తం పిల్లల తలలు కుప్పలాగా కొడుతున్నాయి, అందుకే కాలు కాలుకి పిల్లలు చేతికొచ్చిన పిల్లలు కాబట్టి. ఏం రేటు ఉన్నాయి?
ఇరవై ఎనిమిది వేలు చెప్పినాం.
జోడి వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు, ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు వ్యాపారస్తులే అన్నారు.
ఇరవై ఎనిమిది.
ఇక్కడ ఉన్నాయి అన్న. ఎన్ని గొర్రెలు ఉన్నాయి మనకి?
ఇవే
యాభై రెండు గొర్రెలు ఉన్నాయి.
చాలా రోజులకు వస్తాయి కదా గొర్రెలకు. యాభై రెండా పిల్లలు?
ముప్పై ఉన్నాయి.
ముప్పై పిల్లలు కాళ్ళ కింద. ఏం రేటు ఉన్నాయి?
ఇరవై ఆరు వేలు ఉన్నాయి.
ఇరవై ఆరు వేలు జోడి వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్. పిల్లలు సన్న పిల్లలు ఉన్నాయి, కొన్ని చేతికి వచ్చిన పిల్లలు ఉన్నాయి.
పిల్లలు నాలుగు ఐదు ఉన్నాయి, సన్నలు అంతే.
సన్న పిల్లలు నాలుగైదు ఉన్నాయి, మిగతా అన్నీ చేతికి వచ్చిన పిల్లలే.
అన్ని పెద్ద పిల్లలు.
వ్యాపారం అయితే నడుస్తుంది ఇంకా ఇక్కడ. ఏం అడుగుతున్నారు, ఏం చెప్తున్నారు లాస్ట్గా?
ముప్పై గొర్రెలు అడుగుతున్నారు. ఇరవై నాలుగు వేలు,
ఇరవై నాలుగు వేలు ముప్పై గొర్రెలు అడుగుతున్నారు. మీరేం చెప్తున్నారు?
ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు, నాలుగు వేలు డిఫరెంట్ ఉంది. వ్యాపారం అయితే నడుస్తుంది ఇంకా ఇక్కడ.
ఈ పిల్లలు మొత్తం నీకే వస్తానా? ఈ పిల్లలు మొత్తం నీకే వస్తా? బేరం పిల్లలు మొత్తం మొత్తం బేరం పిల్లలు మొత్తం నీకే వస్తానా అన్నా?
అది వస్తుందో సన్నది వస్తుంది అవన్నీ చెప్పాలి కానీ అది వస్తుంది సన్నది వస్తావు.
తల్లి బాగుంటే, తల్లి పిల్ల బాగుంటే అదే పట్టుకుంటావు.
దాంట్లో అన్నా చెప్పాను, దాంట్లో ఆరు పిల్లలు సన్నలు ఉన్నాయి మొత్తం. బేరం పిల్లలు ఉండకపోతే అడుగు.
ఇక్కడ ఇక్కడ ఒక కట్ట ఉంది, ఆ కట్ట వ్యాపారం నడుస్తుంది. ఈ కట్ట అంతా వీళ్ళవే, రెండు మూడు కట్టలు ఉంటాయి. దీంట్లోనే చిల్ల తీసిర్రా? దీంట్లోనే రెండు కట్టలు చిల్ల తీసిర్రా? ఎన్ని గొర్రెలు అవి? యాభై యాభై రెండు గొర్రెలు. పిల్లలు అవి యాభై రెండే ఉన్నాయని ఇవి యాభై రెండు ఉన్నాయి. అంటే దీంట్లో రెండు కలిపి తెగ్గ చిరస సగం సగం చేసారు. కట్ట కట్ట అయితే గుంజారని. పిల్లలు ఎన్ని ఉన్నాయి దీంట్లో? దీంట్లో ముప్పై పిల్లలు ఉన్నాయి. రేటు సేమ్ రేటా? అవి ఇరవై ఎనిమిది చెప్తున్నాడు. మొత్తానికి ఇవి ఇరవై ఎనిమిది చెప్తున్నారు. మరి గొర్రె పిల్లలకు దానాలు పోసేటటువంటి ఈ యొక్క ఇవిగుకు వచ్చినాయి. మనకి విగుక రేట్లు తెలుసుకుందాం. చాలా వరకు వచ్చినాయి, ఒక లోడు లోడే వచ్చినాయి. నాకు ఇక్కడ అమ్మేవారు అక్కడ అందుబాటులో ఉన్నారు.
దొరకమంటే దొరకండి, ఏమంటావు?
రెండు వేల
ఇరవై ఎనిమిది
పెద్దది ఇది,
చిన్నది ఎనిమిది ఫీట్లు అవేమో పది ఫీట్లు ఆడ ఉన్నాయి.
అది చిన్నది. అది ఇంకా అవి పది ఫీట్లు, ఇవి చిన్నవిలే.
ఇవి చిన్నవి.
పది ఫీట్లు ఎంత, ఇవి ఎంతనా?
అదే బేరమా?
అది దిగింది లేదు బేరం మూడు వేలు దాకా పోయినాయి.
ఇది వచ్చేసి మూడు వేల మూడు వందలు పడుతుంది. ఎనిమిది ఫీట్.
ఇది ఎన్ని ఎన్ని ఎనిమిది ఫీట్లు?
ఇది ఎనిమిది ఫీట్లది. అది వచ్చేసి మూడు వేల తొమ్మిది వందలు పడుతుంది.
పది ఫీట్లు.
పది ఫీట్లది మూడు వేల తొమ్మిది వందలు. అవును, ఆల్మోస్ట్ అన్నీ ఇవే ఉన్నట్టుండే వీళ్ళ దగ్గర. ఎక్కడన్నా మీది ప్రాపర్?
ప్రాపర్ వచ్చేసి జిల్లా అనంతపురం, రాయలసీమ.
జిల్లా అనంతపురం. ప్రతి వారం వస్తారా ఇడికి?
ప్రతి వారం వస్తాం.
లాస్ట్ వీక్ వచ్చారా?
లాస్ట్ వీక్ వచ్చాం.
ఓకే ఓకే. లాస్ట్ మీ లాస్ట్ రేట్ ఏడికి రావచ్చు?
లాస్ట్ వచ్చేసి
పది ఫీట్ల ఎంత రావచ్చు, ఇది ఎంత రావచ్చు?
చాలా
ఇది వచ్చేసి మూడు వేలు పడుతుంది,
ఒక నిమిషం.
ఛానల్ వస్తుంది చూడు నేను చెప్పేది జోడి.
మూడు వేలు.
ఇది మూడు వేలు.
అది వచ్చేసి మూడు వేల ఐదు వందలు.
ఒకసారి నెంబర్ చెప్పు నీది.
Nine one eight two five two three nine four three.
Nine one eight two five two three nine four three. మీరు ఏమైనా డబ్బులు పంపిస్తే ట్రాన్స్పోర్ట్కి చెప్పి ఉంటుంది కదా?
Transport కూడా ఉంటుంది ఉంటుంది.
Okay okay right. మరి ఒక పది కానీ ఒక ఐదారు కానీ ఎనిమిది కానీ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్కి అవైలబుల్ ఉంటుంది.
Okay okay.
Okay okay. ఇవి వచ్చేసి యాభై ఒక గొర్రెలు ఉన్నాయంట.
క్యా భగవాన్ క్యా
రేట్ ఏం చెప్తున్నావు?
ఇయ్యకుండా ఉంటే ఇరవై మూడున్నర జత.
ఇరవై మూడున్నర.
పిల్లలు కాళ్ళ కింద వస్తలేవనా?
అవును అవును, twenty three thousand five hundred చెప్తున్నారు. ఇది తీయకుండా ఉంటే. ఏమో ఒక్కొక్క గొర్రె పిల్ల పట్టుకొని తిరుగుతున్నావు.
మన అన్నీ అమ్ముకున్నాము, అయిపోయింది.
అన్నీ అమ్ముకుని ఒకదాన్ని పట్టుకున్నావు. ఖాళీ పోయినటువంటి పిల్లకి
పిల్ల కాలు ఇరిపోయింది, మనం ఏం చేయాలి?
ఏం చేయాలి? కట్టు కట్టినావు ఆల్రెడీ.
అన్ని లాగులు దానికే పోతున్నావు.
ఎన్ని ఉన్నాయి అన్నవి?
నూట ఇరవై ఉండే అన్న.
నూట ఇరవై ఉంటాయి. రేట్ ఏం చెప్తున్నారు అన్న?
నేను చెప్తున్నా
అన్న వ్యాపారం అయితే నడుస్తుంది. జోడి వచ్చేసి ఇవి థర్టీన్ థౌజండ్ చెప్తున్నారు. ఆల్మోస్ట్ బండ్లు నిండుకున్నారు. ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. ఎన్ని గొర్రెలు ఉన్నాయి అన్నవి?
నలభై యాభై ఉన్నాయి, యాభై ఉన్నాయి.
నల నలభై యాభై గొర్రెలు. పిల్లలు పిల్లలు లేవు కాళ్ళ కింద అన్నీ.
పిల్లలు లేవు.
ఏం గర్రే లేదన్నా, గర్రెగా పళ్ళు నేను గర్రెకి ఏ వన్నదే.
నీకోసం అదే చెప్పింది. దిగుతున్నాడు ఆ మంచి అప్పుడు ఆల్రెడీ ఇరవై వేల ఐదు వందలు అప్పుడే చెప్పింది తెలియగా
ఏమన్నా ఇరవై ఎక్కువ ఇస్తావా?
వెయ్యి వెయ్యి
నాన్న ఈయన అంటున్నా ఇరవై రెండు వేలే
వెయ్యం లేదులే మీరు. ఐదు వందలు ఐదు వందలు మీరు మీరు ఐదు వందలు అన్నారు,
ఐదు వందలు అయితే మళ్ళీ అవుతుంది.
అనా నానా ఇరవై ఒక్క వెయ్యితోనే అను నన్నేం నీలేదు ఒకటి
పదిన్నర కోటి తీసుకో తీసుకో
నేను ఐదు వందలకైతే మాకైతే వెయ్యి అంటే కాదు,
చెప్పాను. ఇరవై రెండు వేల ఐదు వందలే చెప్పింది బేరం.
తీసుకో తీసుకో.
వెయ్యి అంటే కాదులే.
ఇరవై ఎక్కువ వెయ్యి.
నాన్న కూడా చెప్పారు దగ్గరికి అన్ని మంచి సాక్కుంటాడు దానికి అందరిలాగా పట్టుకుని నన్ను దోవ పట్టుకుంటుంటే
సొమ్ము బాగుంది, సొమ్ము బాగుంది అంతా నా బాధ.
బాగుంది.
యా గొర్రె తక్కువదన్నా నువ్వు గొర్రె ఏమి సన్న గొర్రెలు ఏమి ఏమేమి గొర్రెలు కనపడదా మనకేమి గొర్రె కాసిన మా చూసిలేవా? పన్నెండు వేల ఐదు వందలకు గొర్రె అమ్మాలి వీళ్ళని. లేదన్నా గొర్రె అట్టుండదు అది. నువ్వు కొండపైన మరి రేపు నా దగ్గరికి రావాలా అడుగు.
ఐదు వందలకైతే అవుతుందన్నా.
రాదు
సరే లేకుంటే
ఇరవై ఎక్కువ చెప్తున్నాను.
రాదు రాదులే.
నువ్వు కాదు, నువ్వు లేవనే కాదు, లేవు లేవులే.
వీలేదు వీలేదు.
ఎవరెవరు పట్టుకోవాల్సింది బా, ఎవరెవరు పట్టుకోవాల్సింది.
మనం కానీ మనకి పర్లేదమ్మా పన్నెండు
ఎక్కువ వస్తే అమ్ముకో, ఆడకైతే కొట్టుకుంటాం.
అంటే మామూలు
ఎక్కువ వస్తే ఎవరైనా అమ్ముకోవాలంటే బాగా అమ్ముతలే ఓకేనా?
నీకే వాళ్ళందరూ
గొర్రెలు
మనకేముండదా?
గొర్రెలు గొర్రెలు మంచిగా ఇట్లా.
మరి
జరిగే అవతల పోయి చనిపోయిన గొర్రె
ఎవరు మనది?
నేను కానీ
వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. బేరం అయితే తెగిపోయే అవకాశం అయితే ఉంది. ఆల్మోస్ట్ తెగిపోతుంది. ఇవి కాకపోతే
ఎట్లా ఏ రాదు ఏ రాదు రాదు.
అంతే తోలు తోలు నలభై తోలు నోట్లో మాట పెడతాను.
నలభై ఏలే నలభై ఏలే నానేందాం అనుకుంటే
నీ చెప్పేదంటావా? ఇరవై రెండున్నరతోనే చెప్పాడు. ఇరవై రెండున్నరతోనే ఇరవై రెండు కాదు,
వ్యాపారం అయితే రసబద్ధంగా నడుస్తుంది.
కాదు.
నీవా నేను మధ్యలో ఒక మంచి అడిగిండు. ఈయన పోటీ, ఈయన వీళ్ళ మనిషి ఒక మనిషి వేరే మనిషి అడుగుతున్నాడు. పోటీ బేరం అయితే నడుస్తుంది మొత్తానికైతే. మరి బేరం పోటీ బేరం వచ్చిందంటే అటు ఇటు ఉంది.
అవే అవి లెక్క మీద
ఈ మూడు పోయినాయా సపరేట్? మూడు పోయినాయా?
తీసుకొని మరి ఆ రెండు గొర్రెలు అడిగావు.
మరి దూరంగా పట్టుకో, మళ్ళీ తర్వాత పంచాయతీ పంచాయతీ అవుతుంది.
అది కూడా కరెక్టే.
తర్వాత పంచాయతీ అవుతుంది, దూరం పెట్టుకో. ఎందుకంటే ఎట్లా పోయినాయి ఇవి? ఈ బేరం వెళ్ళేవంట, పక్కకు పట్టుకున్నారు.
ఏయ్
నలభై గొర్రెలు.
అడుగు అడుగు,
ఇంకా అడిగేలేదు, మనం తీసుకున్నాం.
సగం సగం దుడ్లు పోతాయి. ఏమంటే నీకు అవసరం చెప్పాను నేను.
వాన వాన
ఉంటే ఇప్పిస్తుంది నా ఎదురే మళ్ళీ వంగ మనం తీసుకో.
మామా పన్నెండు మాటలు వద్దు మామా, వాళ్ళొద్దు తోలిసా తోలి పన్నెండు మాటలు వద్దు.
గంటుడిగా అమ్మ ఎన్ని పది వేలు పెట్టుకుని పద్దెనిమిది వేలు పెట్టుకుని ఎక్కడ ఆడుతావు? వాళ్ళతో ఇరవై రెండు వేస్తావా
బయట వాళ్ళ
ఇట్రా మరి ఇట్రా.
చెప్పు.
హోటల్లోకి పోయి బేరం చేయకపోయి రొట్టెలు గిట్టెలు తినుకుంటా వచ్చింతలనా? వీడియోలు చూస్తుంటావు కదా అప్పుడప్పుడు, బాగుంటాయా?
చూస్తూనే ఉంటాం, బాగానే ఉంది.
ఏం పేరు నీ పేరు?
తిరుపతి
ఉన్నాయా గొర్రెలు మీకు? చూడనీకి వచ్చినా
కొననీకి వచ్చినా రేటు వాడనిస్తలేరు, అందుకని
కొననీకి వచ్చినా రేటు వాడనిస్తారు.
నాకు అవసరం లేదన్న, నాకేం అవసరం?
ఏ అందరినీ తీస్తా తీస్తా తీస్తాలే. ఇవేనా ఇంకేమైనా తెచ్చినా గొర్రెలు? ఎలా ఇవేనా ఇంకేమైనా తెచ్చిండ్రే?
ఇవి విన్నాయిగా.
అమ్మినరా ఏమన్నా?
ఏ అమ్మలేం.
ఏం అమ్మిలేరు. ఇవి పక్క కట్టుకున్నారు, పోయినా ఇవి?
ఎట్లయినా కొన్నారా మీరు?
కాలే కాలే
కాలే అంటున్నాడు. ఇంక మంచి ఈడ బేరం ఆడుతున్నాడు, ఆ మంచి హోటల్కి పోయా. రెండు దిక్కులు బేరం నడిస్తే ఎక్కడైతుంది వచ్చేలే. ఇవి వచ్చేసి ఒకటి పదహైదు వేలు జత వచ్చేసి ముప్పై వేలు, థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. మొత్తం ఐదు గొర్రెలు పట్టుకున్నారు వీళ్ళు.
ఐదు వేలు.
ఆత్రం తిరుగుతాడు.
రైతు మీద వచ్చి పోటీ పెడతావా? అమ్మ డబ్బు కొన్నప్పుడు పక్కన నుండి ఉండాల్సిందే.
ఏ గడప గడపరా
రైతు మీద వచ్చి పోటీ పెడితే వస్తుంది. అది కాదు, కూతురుమైనా మాటమైనా ఒకటే భాష. అదే ఇరవై అంటాను మాదే రైతు.
అది కాదు, వాళ్ళకి ఇరవై రెండున్నర చెప్పాను. ఇరవై రెండు ఇరవై రెండుతోనే వేస్తావా?
అవన్నీ వద్దుగా, వద్దు వద్దు.
ఇరవై రెండు
సరే బేరగాడన్న అదే ఇండొచ్చేమో కానీ మాకు ఇదే బ్యాగ్ నాకు ఎనిమిది వరకు పెరిగాయి.
ఇరవై రెండు వేలతో పెరికి పడుకో. ఊరికే కావాలంటే ఎనిమిది వేలు పెరికా
ఇవన్నీ తలకైన మాట దాపు అయితే ఇంకెవాడు అవంతా ఎంత తెస్తాడు అంతే అయిపోయా.
అయిపోయినా
నువ్వు మరలోటి తీసుకొచ్చి నువ్వు ఫోటో ఎట్లా వస్తావు రైతు మీద?
రెండు వందలతో ఇరవై రెండు వందలు.
ఏమొద్దు, నువ్వు ఇచ్చాను మాట ఇంకా అతనికే అది పోయి అడుక్కున్నా మాట కదా అది.
రైతు మీద ఎట్లా వస్తావు నువ్వు?
ఇంకా ఇచ్చాను ఇంక మాట అది ఇంకా మనకి అది కాదు.
రెండు వందలు
నువ్వు అతనికి అడిగి పోయి అడుక్కున్నాను ఇంకా ఇంకా అతను మాకు
మొత్తానికి అయితే వ్యాపారం అయితే అయిపోయింది.
భాస్కరన్న ఒక రైతు అడిగేటప్పుడు నువ్వు అడగ అడిగిరాదు అసలు.
అసలు రొచ్చే పని ఉండాలి అది.
మనకు పరిచయం తగ్గదు.
పెరుగు మరి మరి మా
ఇరవై ఒకటిన్నర
నలభై గొర్రెలు, ఇరవై ఒకటి ఇరవై ఒకటిన్నర twenty one thousand five hundred మరి జోడి.
ఇరవై ఒకటిన్నర
మరి పిల్లలు అయితే ఏం లేవు కాళ్ళ కింద. మరి సూ ఓన్లీ సూటి గొర్రెలు, మంచి గొర్రెలు చూసి పట్టుకుంటారు.
పిల్లలు కాలు కింద యాభై టోటల్
మొత్తం నలభై తొమ్మిది గొర్రెలు, తొమ్మిది గొర్రెలు తీసేయాలి దీంట్లో మొత్తానికి.
తొమ్మిది వరకు తీసేయాలి. రైతు మీద అడిగేటప్పుడు అట్లా పోటీ రాకూడదు.
కొనుగోలు చేసిన రైతులైతే వీళ్ళే. వీళ్ళది వచ్చేసి లత్తిపురం అంట. అయితే ఎంచుకుంటున్నారు. ఎలా కొంటి వేలేదేమి?
కొన్న పదిహేడు వేలు కదా. ఎంత పదిహేడు వేలు అవి?
పదిహేడు వేలు జత,
రెండు వందలు
పదిహేడు వేల ఎనిమిది వందలు, పద్దెనిమిది పదహారు వేల ఎనిమిది వందలు,
పదిహేడు వేలు ఎనిమిది వందలు.
పదహారు వేల ఎనిమిది వందలు.
ఎన్ని ఎన్ని గొర్రెలు కొంటివి?
పద్దెనిమిది గొర్రు
అంతేనా? తక్కువ తక్కువ కొన్నావు ఇలా
తక్కువ లేదు. అలా రెండు కాలు ఇరిగిపోయిన గొర్రు, రెండు కాలు ఇరిగిపోయిన గొర్రు చూసావా?
కాలు ఇరిపోయినాయి.
మీద వేసిన గొర్రు అవి
దాన్ని సపరేట్ అయిపోయి తొక్కులాడితే మళ్ళా
కాలు కాలు ఇరిగిన గొర్రు మీద వేసినావరా? ఆమె కానీ మళ్ళీ అంత కాలు ఇరుగుతాయి. పద్దెనిమిది వేలతో కొన్నా, పదిహేడు వేలతో కొన్న గొర్రు అవి.
మళ్ళీ ఊరికి పోయినాక నూకలు నూకలు అయితే
ఓ చిన్న ఇట్టుయో ఎంత ఎంత ఇచ్చినావు నా గొర్రు అంట
ఎటు
పదహారు వేల ఎనిమిది వందలు పదహారు వేల ఎనిమిది వందలు.
చెప్పు, ఉన్నా చెప్పు. అది మాట, అది నీ చాలు.
అది అదే అదే అంతే. కాదు, ఈ ఈరోజు మార్కెట్కి సరుకు తక్కువ వచ్చింది ఎట్లా?
ఆయన ఇచ్చాడు.
ఏం తక్కువ వచ్చింది సరుకు బాగానే వచ్చింది మార్కెట్.
తక్కువ వచ్చింది, తక్కువ వచ్చింది. రేట్లు బాగా చెప్తున్నారు, రేట్లు బాగా చెప్తున్నారు.
రేట్లు బాగా చెప్తున్నారు సరుకు.
రేట్లు లేవు ఇవాళ, తగ్గినాయి లేనా?
ఇదా
ఏ పదిహేడు వేలు పదహారు వేలు ఎనిమిది వందలు ఎప్పుడు అమ్మలేదు.
నీ మంచి రేట్లు తగ్గినాయి.
చాలా ఇరిగిపోయిన గొర్రె ఉన్నాయి మొత్తం మూడు నాలుగు గొర్రెలు.
ఏడ
ఏ నీ ఎందుకంటానా
అవిటే ఇవాళ అవి పద్నాలుగు వేలు
పదిహేడు వేలు నాకు ఇస్తున్నావు, పద్నాలుగు వేలకి ఇవ్వాలి. మాట అట్లా మాట్లాడద్దానా?
అట్ట కాదన్న, ఎందుకంటే ఈ మంచి మొఖం చూసి నీ మొఖం చూసి.
దానికి ఈయన ఏమి ఏమనలేరు. పోయిన దాంట్లో దీవి పట్టుకున్నావా? కట్ట అమ్మినావా? ఇవే ఉన్నాయా? దానికి ఇక్కడ ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నాను ఇవి? ఏం చెప్తున్నారు ఇవి?
మీరు
ఆయననేనా ఉన్నారు?
కూడా చెప్పినా
పదమూడు వేలకు ఒకటి జోడి వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌసండ్. పిల్లలు కాళ్ళ కింద ఉన్నాయి.
పిల్లలు పిల్లలు కాలేసుకొని పంతొమ్మిది పిల్లలు
ఎన్ని పిల్లలు ఉన్నాయి కాళ్ళ కింద? పంతొమ్మిది పిల్లలు. సన్న పిల్లలు ఎన్ని ఉన్నాయి దాంట్లో?
అన్ని పెద్ద సన్న కలిపి
సన్న పిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. జోడి వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌసండ్. అమ్మినావా నా దీనిలో ఏమన్నా?
అమ్మలు అమ్మలు అడుగుతున్నారు.
అవులే అవులే, ఓకే ఓకే రైట్. మార్కెట్ అయితే చాలా వీక్గా ఉంది ఈరోజు. ఇదల్లా సరుకు నిండుకొని ఉండాలి. కాకపోతే అన్ సీజన్, సీజన్కు అన్ సీజన్కు చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు గొర్రెల సీజన్ కాదు, గొర్రె పిల్లల సీజన్ ఇప్పుడు. మరి ఎక్కువ గొర్రె పిల్లలు కానీ మళ్ళీ అదేవిధంగా ఎద్దులు కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ రైతులు ఎక్కువ వ్యాపారాలకు దిగింటారు. ఇక్కడ ఒక వ్యాపారం అయితే నడుస్తుంది.
ఏమో ముసలమ్మ రామందరికి వస్తుంది.
ఎన్ని గొర్రెలు పెద్ద మనిషివి?
అరవై సార్ ఇది.
అరవై గొర్రెలు ఉన్నాయి. పిల్లలు ఏం లేవా కాళ్ళ కింద?
లేవు సార్.
అన్నీ కోదంపాటు ఉన్నట్టున్నాయి.
అన్నీ నేత మాకు
ఏం రేటు చెప్తున్నారు? ఏం రేటు చెప్తున్నావు?
రేట్ సార్ ఇరవై మూడు చెప్పినాం.
ఇరవై మూడు. జోడి వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్ చెప్తున్నారు. మరి ఎక్కడ మనది?
గద్వాల సార్.
గద్వాల. వ్యాపారమా? ప్రతి వారం వస్తుంటా మార్కెట్కి. అవ్వకు వచ్చింది ఏం తెచ్చి?
అవి కూడా గొర్రెలు కావాలంట.
అవ్వ గొర్రెలు కావాలనా? మనోడు మనోడు మనవరాలు ఎవరెవరు కాస్తారు మళ్ళీ.
అయ్యో నీవే తీసుకో మన
అవ్వ అవ్వనే అవ్వ అవ్వనే కాయాల్సిన అవసరం లేదు. నమస్తే నమస్తే. ఓకే ఓకే.
మాకు అన్ని గొర్రెలు ఏమవుతాబ్బా, ఇరవై అయితే చాలు.
ఇరవై అయితే చాలు కదా. ఇరవై దీంట్లో కావాలంటే మళ్ళీ రేటు పెరుగుతుంది.
మళ్ళీ రేటు పెరుగు మొత్తం మొత్తానికైతే అటనా
రకరాముడు పట్టే గొర్రెలు చూసిపో ఎట్లుండే మళ్ళా పది వేలు కళ్ళ సందులు వచ్చినాయి.
యా ఊరు పెదామా?
పని
కలిమేట అంట కలిమేట.
కన్మేట.
పని పని లేక గొర్రెలు ఆడ సోకైన గొర్రెలు పట్టే మేము రారా ఈ దాంట్లో కాడికి అంటే వాడు ఆడ ఆశపడు.
సోకైన గొర్రెలు.
ఆమె సొంత మంచి ఆమె చేసి అమ్ముకుంటుంది.
సొంత మంచి ఇది మస్తు దొరుకుతున్నాయి గొర్రెలు, ఏం కరువు లేవు.
అవ్వకు అనుభవం బాగున్నట్టుంది గొర్రెల వినా.
నాకు ఏ నాలుగు వందల గొర్రెలు ఉన్నాయి నాకు.
నాలుగు వందల గొర్రెలు ఉన్నాయా? యా ఊరు మనది?
మాది కనిమేట.
కన్మేట.
ధరలు ఇట్లా చెప్తే భూమి మీద గడ్డి లేదు, ఎండిపోతుంది.
మన తోటికి వస్తే తక్కువ అడుగుతారు కావా.
మన తోడుకొచ్చానేమో ఏ గొర్రె కూడా పోదు.
వీడు పోదు, వీడికి వస్తేనో ఒకటోటి పదహైదు వేలు ఇరవై వేలు చెప్తారు.
ఇట్లా చెప్తే ఎట్లా? ఏమో ఇరవై కొ నా పేరు కరేమా.
ఏం పేరావా? కర్రామా.
ఇరవై అంటే కొర్రలు లేకుంటే ఉండయి నాలుగు వందలు.
ఇప్పుడు ఉన్నాయా ప్రస్తుతానికి ఎన్ని గొర్రెలు ఉన్నాయి? కొంచెం ఉండి ఏమన్నా వీడియోనంటే చూద్దాం. ఏం చెప్పమ్మా నీ బాధ? చెప్పు చెప్పు. ఎవరు కాస్తారు మన గొర్రెలు?
ఇద్దరు గాసగాలు నా కొడుకు
ఇద్దరు కాసాలు, నీ కొడుకు. ఎంతమంది కొడుకులు? ఒకడేనా?
ఒక్కడే. పద్నాలుగు చదివిండు
పద్నాలుగు చదివి గొర్రెల పనే చూసుకుంటాడా మళ్ళా?
గొర్రెల నౌకరు రాకపో
నౌకరు రాదు. మనం కేసీఆర్ పాలన ఎట్లుందంటే గొర్రెలు ఇచ్చి మళ్ళీ గొర్రెలు కాపిస్తున్నాడు అంది.
ఏం గొర్రెలు కేసీఆర్ ఇక చల్లకుండా పోగొట్టిరు కేసీఆర్ని.
మళ్ళీ అట్లా చేసి ఎట్లుంటాడు మళ్ళా?
బాడకావు కొడుకులు తీసి
వచ్చానా లోన్ గొర్రెలు వచ్చానా మీకు?
యాయి రాలే మాకు ఒక గొర్రె
సగం ఊర్లో సగం మంది కానీ వచ్చింటాయి కదా.
వచ్చినాయి అనుకున్నావా? ఇయ్యనికే ఇంత అయిపోయి ఎన్నడు కట్టాలి ముందుకు
ముందుకు కుదంపాటు మొత్తం ముందుకు ఈ దినాలు కడతాయి అవి.
ముందుకి దినాలు అది కట్టేది ఎంతనో గాలి గాలి రోగం వచ్చి మూతి రోగం వచ్చి ఊసిపోయింది.
కట్టేది తెలియదు, కట్టని తెలియదు. బలమైన గొర్రె అయితే తట్టుకుంటుంది, లేకపోతే లేదు. ఇక్కడ ఒక ఉన్నాయి కలరింగ్ చేసినట్టు బేరం గొర్రెలు. ఇంకా ఏమున్నాయన్నా రేటు ఇవి? ఏమున్నాయి రేటు?
పదహారు వేలు చెప్పినామా?
జోడి సిక్స్టీన్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి వచ్చేసి రేమోదుల వ్యాపారస్తులు, రేమోదుల రాముని గొర్రెలు వ్యాపారం అయితే నడుస్తున్నట్టున్నాయి. దీంట్లో ఈ జాల గొర్రెలు మొత్తం మైల జాల గొర్రెలు దీంట్లో కొన్ని అమ్మిర్రు. దీనిదేలే ఎట్లా పడానా?
బాబా మా బుడ్డోడు వచ్చింది ఒకసారి సెల్లులో టీవీలో మంచిగా.
ఎట్లా పడే? బా బాగున్నా?
బాగున్నా. పదహారు వేలేనా?
పదహారు వేలా?
ఇలా సరే పదహారు వేలు
ఒకటొకటి జత వచ్చేసి ముప్పై రెండు వేలా?
పిల్ల వేరే పదహారు వేలు.
పదహారు వేలు. అదే పిల్ల తల్లి పదహారు వేలు అంటే జత ముప్పై రెండు వేలు గొర్రెలు, పెద్ద గొర్రెలు. అరే భారీ రేటు, హైయెస్ట్ రేటు మార్కెట్లో.
అనా
ఎన్ని గొర్రెలు కొంటివి?
పది పద్నాలుగు
పద్నాలుగు గొర్రెలు కొన్నావా? అవునా. ఎన్ని గొర్రెలు ఇవి? కట్ట ఆ కట్ట ఎన్ని?
కట్టెన్నో తెలియదు, మనం కొన్నదైతే నేను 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 కొన్నా.
నీకు అమ్మనీకేనేనా కొన్నావు? కానీ నీకు అమ్మనీకేనా మళ్ళీ మేము ఏలుకోనికేనేనా?
నేను రూపాయలు చూసి అసలు అమ్ముతామో లేకుంటే లాభం వస్తే అమ్ముతాం, లేకుంటే అట్లనే పెట్టుకుంటాం.
అట్లే పెట్టుకుంటావు. ఎవరన్నా మనది?
నర్వ మండలం లంకాల.
లంకాల. మొన్న వచ్చింది కదా ఊరికి. గొర్రెలు అయితే ఇంకా ఉన్నాయి. రేట్లను బట్టి వాళ్ళు మేము వేరే వాళ్ళు కూడా అడుగుతున్నారు, మాకు ఒక పది ఇరవై గొర్రెలు కావాలని. అదే రేటు కానీ రేటు తక్కువ అయితే మాట్లాడుతున్నారు అన్నట్టు. ఇంకా వ్యాపారం అయితే నడుస్తుంది. ఇంకా తల్లి బాగుంటే పిల్ల బాగుంటుంది. కొంచెం ఏరుకోలు గొర్రెలు అయితే అడుగుతుంటారు. నమస్తేనా, బాగున్నావా?
నమస్తే.
ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే రా రైట్ రైట్ రా
ఏ మంచి ఆ మంచి అక్కడక్కడ పోతాడే దా.
రానా రానాగా.
బా బాగున్నావా?
ఏ బాగున్నా.
ఎన్ని తెచ్చినావు ఇలా మార్కెట్కి?
మనం ఏం లేదు, పైసలకి వచ్చినాక ఈయన
ఎవరు ఈయనవేనా కట్ట?
ఈయన ఈయన రంగబా
అన్న డబ్బులకు వచ్చినంట, పాత డబ్బులకి పాత అమ్మింటాడు.
ఏమి ఏం
ఏ ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
ఇవే తొంభై
తొంభై గొర్రెలు ఉన్నాయి. పిల్లలు కళ్ళ కింద
యాభై ఆరు
లేదు మన
యాభై ఆరు. యాభై ఆరు పిల్లలు, తొంభై గొర్రెలు, యాభై ఆరు పిల్లలు. యా ఊరు మనది?
తెరనెక్కల్లో
తెన్నకల్, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఏం పేరు పెద్దనా?
వెంకటేశ్వరులు.
ఇటురా ముందరికి. తోడు పెళ్లి కొడుకు లేకుండా ఒకరొకరు ఉంటే ఎట్లా అబ్బా చెప్పు.
వీళ్ళిద్దరు
నీ పేరేం పేరు?
ఈరన్న.
ఈరన్న. అమ్మిర్రా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి?
ఉన్నాయి
అమ్మల అమ్మల అమ్మల
అమ్మలే. ఏం అమ్మలేనా?
అడుగుతుండ్రు. ఇంకా
ఏం కట్టలే ఇన్ని కుక్క ఒకటి రెండు కుక్క అమ్మలే. వచ్చినాయి వచ్చినట్టే ఉన్నాయి.
ఏం అమ్మలే
అడుగుతుంటారు ఇంకా
మార్కెట్ డల్ ఉందా ఎట్లుంది?
డల్ ఉంటుంది,
డల్ ఉంది కదా. సరుకు తక్కువనే వచ్చింది, పోవాలే సగం అన్నా.
జనం లేరు కదా.
జనం లేరు కదా. అవునవును. దానికి గొర్రెలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీ సైడు పత్తి చేనులు అవి పోతలేవా? ఏం గొర్రెలు పక్క ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి.
అంటే పిల్లలు ఎక్కువ ఉండవు కదా
పిల్లలు
పిల్లలు పెద్ద పిల్లలు అన్నీ యాభై ఆరు పిల్లలు ఉన్నాయి.
పిల్లలు చేతికి వచ్చిన పిల్లలు ఉన్నాయి అన్నీ.
అవన్నీ పిల్లలే.
మేత తక్కువ ఉంది అంటున్నా అక్కడ మీ సైడు.
మేత తక్కువ ఉన్నా కానీ
మేత తక్కువ ఉంది కదా. వానలు లేవు ఇంకోటి ఈ సంవత్సరం.
లేవు, వానలు లేవు, అన్ని గంట బోర్లు ఏం లేవు.
బోర్లు ఎండిపోయే టైం వచ్చింది ఇప్పుడు మళ్ళీ దగ్గరికి. బోర్లు ఎండిపోయినాయి దగ్గర దగ్గర. మూడు ఇంచులు కొట్టేది ఇంచు ఇంచున్నర కొడతలేదు.
ఇంచు
ఈ వర్షపాతము ఇప్పుడు మార్చి మార్చిలో ఇంకేమొస్తుంది వర్షం?
తాగేకి నీళ్ళు లేవు ఇప్పుడు మా సైడు.
తాగానికి నీళ్ళు దొరికేది. అవునులే. ఈ గొర్రెలకు నీళ్ళు కొని తాపాల్సి వస్తుంది రెండు రోజులు అయితే. మొత్తం మొత్తమేనా ఇవి ఉన్నాయి?
ఈ గొర్రె వలె ఇవి ఉన్నాయి అడుగుతున్నావు.
ఇవి ఉన్నాయి. అడుగుతున్న వ్యాపారం అయితే నడుస్తుంది. తొక్కులాడుతున్నారు, ఇంకా తిరుగులాడి చూస్తున్నారు.
ఆయన పదహారు వేలు పిల్లతలు చెప్తున్నాడు.
పిల్ల తల్లి పదహారు వేలు, జత ముప్పై రెండు వేలు చెప్తున్నాడు. మీవి అమ్ముతారే ఎట్లా అమ్ముతారు?
ముప్పై రెండు మావి గొర్రె పిల్లలు తొమ్మిది వేలు దాకా వేసాం కొంత పిల్లలు.
గోధుమ పిల్లలా?
మేము అన్నీ పెడతాం స్వామి, పైకి పంపిస్తాం.
పైకి పంపిస్తాం. మళ్ళీ మార్కెట్లో రేట్ ఎట్లా ఉన్నాయి తెలియాలి కదా అందరికీ.
పొడేలు పిల్లలు తక్కువ, ఆరు వేలు ఒకటి పదమూడు వేలతో వేస్తే పన్నెండు వేలతో వేసి.
మార్కెట్ గొర్రెలు తక్కువ వచ్చినాయి కదా ఈరోజు, డల్ ఉంది.
చాలా డల్ ఉంది, ఈ గడ్డి లేదు,
గడ్డి లేదు, పొలం పోటీ గొర్రెలు మేపనికి సందు లేదు.
పొలం పోతే గడ్డి లేదు, కొనేవాళ్ళు లేరు. ఆ కొనేవాళ్ళు కూడా భయపడుతున్నారు గడ్డి లేక.
అంతే.
రేటు తక్కువ ఉండే ఈడ వస్తేనేమో ఆడనేమో తక్కువ ఏరు పొలం మీద.
ఆడికి పోతే ఇంత పొడి చెప్తారు, ఇడికి వస్తాను వాళ్ళు.
వాదన పేద పొడుగుంది, ఈడికి వస్తే తక్కువ ఉంది.
ఆ.
ఇంకా దాని కూడా ఏ చేయాలన్నా పోవాలన్నా వద్దా అనిపిస్తుంది బేరం.
అంతే కదా,
ఏలైతే తక్కువ మీద స్వామి.
పది రూపాయలు మిగిలితేనే చేస్తాం. పది రూపాయలు మీన పడితే
ఏమో పది చాలు జీవానికి యాభై నూరు వస్తుంటే అమ్ముతాం.
సేపు అవుతుంది.
అగో మా వదిన మా సంగ అది అది మా మొలదే సాయి లేక దోస్తర దిమ్ము కట్టింది.
ఓకే ఓకే.
ఏం చేస్తావు?
గొర్రెలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
గొర్రెలు ఉన్నాయి ఇవి.
గొర్రెలు ఒకటి రెండు పట్టుకుంటే మంచి.
ఒకటి రెండు పట్టుకుంటేనే దాని పొడుగు చెప్తాను, ఆయన వాళ్ళు దింకపోతారు.
దాని
మధ్యలో చెప్పిన పది పదమూడు పట్టవాడు ఆయన అది మా అల్లుడు అలిగి కూర్చున్నాడు.
ఒక్కొక్క గొర్రె పదమూడా?
ఒక గొర్రె పద్దెనిమిది లేక అయిపోయింది.
అలుగు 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 కూర్చున్నాడు అల్లుడు. అక్కడ పడతాడు పాములు లేక నచ్చితే పట్టాడు, విడిచిపెట్టు.
ఒక గొర్రె పదమూడు వేలు, జత ఇరవై ఆరు వేలు.
పట్టుకో
ఈడు కాదు, ఎవడు పట్టుకున్నా పాము లేక అతను పట్టుకున్నా.
పట్టుకో, ఇంకా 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 పట్టుకో, పది పది చేసుకో.
ఎక్కడ మనది?
కర్నూలు డిస్టిక్, దేవనకొండ మండలం, తెర్నకల్ విలేజ్.
ఆ గొర్రెలు మీవే కదా, తొంభై గొర్రెలు.
మావేనా.
ఏమి ఏం పోలే, అమ్ముడు పోలే.
ఇంకా అమ్ముడు పోలే.
మన మార్కెట్ ఎట్టు ఉంది మరి? వ్యాపారమే కదా, మీరు వ్యాపారం చేస్తుంటారు.
మార్కెట్ వ్యాపారమే.
ఎక్కడెక్కడ అవుతుంటారు మార్కెట్లకి?
పత్తికొండకి వెళ్తాం, ఇటు ఇది డోన్కి వెళ్తాం,
ఇప్పుడున్న సిచ్యువేషన్లో యా యా మార్కెట్ బాగుంది?
పెబ్బేరి, అనంతపూర్.
వేరే అనంతపురం. అనంతపురం ఎక్కువ కదా ఆ ఏరియాలో.
ఆ ఏరియాలో ఎక్కువ ఉంటాయి.
మార్కెట్ డల్ ఉందంటావా, పికప్ ఉంది ఈరోజు?
ఈరోజు అయితే డల్లోనే ఉందన్న.
గత గత రెండు మూడు వారాలు బాగుండే కదా.
బాగుండే.
ఈరోజు అయితే సరుకు సందడి లేదు, అక్కడక్కడ డల్ ఉంది.
అవును
మామూలుగా ఉంటే సరుకు మామూలు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి గొర్రెలు దెంకపోతుంటాయి మామూలుగా.
అవును.
అక్కడైతే గొర్రెలు అయితే పోయినాయి ప్రస్తుతానికి. ఏం పోలే అంటావు ఈరోజు?
ఈరోజైతే ఏం పోలే అన్న. మొత్తం తొంభై గొర్రెలు, నూట యాభై ఆరు పిల్లలు వేసుకొని వచ్చినాం. తొంభై గొర్రెలకి యాభై ఆరు పిల్లలు ఉన్నాయి.
నెంబర్ చెప్పు నీది.
Eight triple five eight one two nine zero eight.
Eight triple five eight one two nine zero eight. Okay okay.
Chandrasekhar.
Chandrasekhar.